జై శ్రీ కార్తీక దామోదర భగవానికి జై. ప్రియా హిందూ బంధువులరా, సముద్ర స్నానానికి మంచి ప్లేస్కి మా దత్తు తీసుకొచ్చాడు. మామూలుగా ఆర్కే బీచ్కి వెళ్తుంటాం, శుభ్రం ఉండి సావదో, మాకు అదే తెలుసు కాబట్టి. మా వాడు బంగారు కొండ, he brought me next to the Bodikonda, sorry Rushikonda అని భవిష్యత్తు గురించి కొంచెం
ఆ, భవిష్యత్తులో బోడికొండనే అంటారు.
అదే మమ్మల్ని ఏమనుకోకుండా వినపడదు. సముద్ర హోరే కొంచెం దగ్గర వినపడదు. సముద్ర హోరు, జనాల జోరు, అందులోనూ సండే ఇంక వాళ్ళకి ఫండే. అయితే మేము కార్తీక స్నానానికి వచ్చే వాళ్ళు సరదాగా స్నానానికి వచ్చారో మాకు తెలియదు, కానీ కార్తీక స్నానం ఒక్క సముద్ర స్నానం చేస్తే మంచిది, నదీ స్నానం రోజూ చేస్తే మంచిది. ఆ అదృష్టం కొద్దీ మా కృష్ణ గారు he made me to came here. So అందుకని సముద్ర స్నానాన్ని మేము వెళ్తున్నాం. ఒరే వినపడదు, సముద్రంలో స్నానం సంవత్సరానికి ఒక్కసారైనా చెయ్యాలి అనేది మన శాస్త్ర విధి. మేము ఏకాదశి పేపర్ ఇస్తుంటాం కదా, అందులో అది కూడా మెన్షన్ చేస్తాం. అలాగే సముద్రం దేనికి ప్రతీక చెప్పి స్నానానికి వెళ్తాం. సముద్రం విశాలత్వానికి ప్రతీక, ఆకాశం విశాలత్వానికి ప్రతీక. తీరా ఆకాశం తీసావు అప్పుడే ఒకసారి తిప్పే ఆకాశం మన కోసం. ఓకే ఓకే. మరి ఆకాశానికి సముద్రానికి ఇంకొకరికి రిలేషన్ ఉంది, ఏమిటిది? ఎవరాయనకి? That is blue, that is blue, one more blue. ఎవరు
నీలకంఠుడు, నీలకంఠుడు
ఆయన? ఓన్లీ కంఠమే నీలం, మొత్తం నీలం.
విష్ణు, విష్ణు నీలమేఘ శ్యాముడు, నీలమేఘ శ్యామ
తెలుసు కదా, నీలమేఘ శ్యామ అంటారు. అటువంటి కృష్ణుడు నీలం, ఆకాశం నీలం, సముద్రం నీలం. అంటే దీని ప్రతీక ఏమిటి? విశాలత్వానికి ప్రతీక. అందుకే కృష్ణ భగవానుడు స్పష్టంగా చెప్తారు భగవద్గీతలో, సర్వయోనిషు కౌంతేయ మూర్తయ సంభవంతియా తాసాం బ్రహ్మ మహద్యోని అహం బీజ ప్రదః పితః. అన్ని జీవులకి నేనే తండ్రిని, జీవులకి, not only humans. ఇలా చెప్పినవాడు కృష్ణ భగవానుడు మాత్రమే. కాబట్టి మనం మాత్రమే చెప్పగలం సర్వే జన ఇది విశాలత్వం, ఇది విశాలత్వం.
సుఖినో భవంతు.
కాబట్టి ఆ విశాలత్వాన్ని సముద్రాన్ని చూసి నేర్చుకుందాం. అలాగే సముద్రాన్ని చూసి స్వామి వివేకానంద మాట చెప్పారు, సముద్రం నాకు ఆదర్శం, అల నాకు ఆదర్శం అన్నారు. ఎందుకు సార్ అంటే ఎన్నిసార్లు పడినా మళ్ళీ లేస్తూనే ఉంటుంది. కాబట్టి జీవితంలో ఫెయిల్ అయ్యామనో, అవమానం వచ్చిందామనో ఏదో సైడ్కి వెళ్ళి సూసైడ్ చేసి చచ్చిపోకండి, రెచ్చిపోలేకపోదు, చచ్చిపోవద్దు. సముద్రాన్ని చూసి నేర్చుకోండి, మీ ఆలోచన మార్చుకోండి. విశాలమైన సముద్రం మా కోసం వేచి చూస్తుంది. అలాగే ఇంకొక మాట కూడా చెప్పాలి, మనం భూమికి నమస్కారం చేస్తాం. ఆ చేసేప్పుడు మంత్రం చెబుతుంటాం, సముద్రవసనే దేవి పర్వతస్తన మండలే విష్ణుపత్ని నమస్తుభ్యం పాదస్పర్శం క్షమస్వమే.
ఓ భూమాత, సముద్రాన్ని చీరగా కలిగి ఉన్నావు, పర్వతాలన్నింటినీ స్తనాలుగా కలిగి ఉన్నావు. అటువంటి ఓ తల్లి, ఓ విష్ణుమూర్తి భార్య అయిన ఓ లక్ష్మి భూమాత, నీకు మా ప్రణామములు. అంటే మనం గౌరవించడం ఇంత యూనివర్సల్గా, రెస్పెక్ట్ విత్ నేచర్. కాబట్టి నేచర్ ఉంటేనే ఫ్యూచర్ ఉంటుంది. కాబట్టి దేనికోసమో తవ్వేసేసి భూమిని పాడు చేసి వాతావరణాన్ని పాడు చేసి ఏది పడితే అది మింగద్దని మనుషులకి విజ్ఞప్తి చేస్తున్నాను. ఆ మనుషులు అనబడేటువంటి రాజకీయ నాయకులు కూడా. భారత్ మాతాకి జై. Thank you very much.